నేను 9 months ఉన్నప్పుడు మా డాడీ అయితే మా మమ్మీకి డివర్స్ ఇచ్చేశారు. వెళ్ళిన తర్వాత చూస్తేనేమో అమ్మ కాలంతా కట్ అయిపోయి ఉంది. నన్ను అడిగింది ఆయన ఒకటే, నువ్వెందుకు పుట్టావు? 5 సంవత్సరాలు డ్రైవర్గా ఒకళ్ళ దగ్గర పనిచేశాను. డ్రైవర్గానే ఇలా జీవితం అయిపోద్దేమో అనుకుంటా ఉంటే నేను ఎవరి దగ్గర అయితే పనిచేశానో ఆ డాక్టర్ గారు, లైఫ్ అంటే ఇది కాదురా, లైఫ్ అంటే ఏదో గోల్ ఉండాలి నీకు, ఆ గోల్ ఏంటో కనుక్కో అని చెప్పి నన్ను ఇన్స్పైర్ చేయడం జరిగింది. నా పేరు Mehboob, నేను vijayawada నుంచి వచ్చాను. జోష్ Talksలో నా story ఏంటో మీకు చెప్పడానికి josh Talks వాళ్ళు నాకు ఈ స్టేజ్ ఇచ్చారు. సంవత్సరం వయసు ఉన్నప్పుడే మా మమ్మీకి డివర్స్ ఇచ్చేసి మా డాడీ అయితే వెళ్ళిపోయారు. అలాగే మా అమ్మ నన్ను ఏ కష్టం తెలియకుండా పెంచింది. ఎలా నేను నార్మల్గానే అందరూ చదువుకునేలాగా, అందరూ చదువుకునే పిల్లల్లాగా స్కూల్కి వెళ్ళి చదువు వచ్చేస్తూ ఉండేవాడిని. అంతే, అంత పెద్ద బాగా చదివేవాడిని కూడా కాదు నేను. అలా 7th class వరకు, 7th క్లాస్లో ఉన్నా నేను. 7th క్లాస్లో ఉన్నప్పుడు ఒకరోజు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి, అరే ఇలా మమ్మీకి యాక్సిడెంట్ అయిందిరా అని చెప్పి మా చుట్టాలు ఫోన్ చేశారు. ఫోన్ చేసేపాటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చూస్తేనేమో అమ్మ కాలంతా కట్ అయిపోయి ఉంది. అమ్మ ఇంకా అంటే నాకు చెల్లెలు, అక్క, అన్నయ్య వీళ్ళు ఎవరు లేరు, ఇంకా నేనే చూసుకోవాలి. మా పెద్దమ్మళ్ళు ఉన్నారు కానీ వాళ్ళందరూ వచ్చి చూసే ఇది లేదు నాకు, అంత ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు మా మీద. సరే ఇంకా నేనే చూసుకుంటాలే అమ్మ, స్కూల్ కూడా వెళ్ళనని చెప్పి ఇంకా అక్కడితో 7th క్లాస్తో ఆపేసాను నేను. 7th class కూడా ఫుల్గా పూర్తి చేయలే, పూర్తి చేయకుండా 7th క్లాస్తో ఆపేసి ఇంకా మా మమ్మీని చూసుకుంటా ఉండాను. మా మమ్మీని చూసుకుంటా రోజు ఇంకా మమ్మీ బాగైపోయింది, కాలంతా బాగైపోయింది. తర్వాత ఆవిడే నన్ను పని ఎక్కడికి వెళ్ళనిచ్చేది కాదు, అలాగే ఉండమని చెప్పేది. ఏమొద్దులే నాన్న, నువ్వు ఇంట్లో ఉండు, నువ్వు నీకు ఇష్టం వచ్చింది చేసుకుంటా ఉండని చెప్పి అలాగే ఇంట్లో ఉండేది. నేను రోజు బయటకు వెళ్తాం, ఆడుకోవడం, ఇది కామన్ థింగ్. తర్వాత నెక్స్ట్ ఒకరోజు నైట్ నార్మల్గానే పడుకుంది మమ్మీ, మా అమ్మ నార్మల్గానే పడుకుని ఉంది. తెల్లారు లేగిస్తే అమ్మ కూడా ఇంకా లెగట్లా. నాకేం అర్థం కాల, ఏంట్రా అమ్మ ఏంటి లెగట్లేదేంటి, ఈ అంటే చావు అనే పదం నాకు అప్పటి వరకు తెలీదు, ఎప్పుడో చూడలే ఫస్ట్ టైం. అలా ఏంటి ఇలా సడన్గా అమ్మ, సరే మా అన్నయ్యని అడుగుదాం, మా అన్నయ్యకి ఫోన్ చేద్దాం అని చెప్పి మా అన్నయ్యకి ఫోన్ చేశా. అన్నయ్య ఇలా అమ్మ లెగట్లేదు, ఏమైందో ఏంటో తెలియట్లేదు అన్నయ్య అంటే, సరే నువ్వు ఏం ఇది చేయమాకరా, నువ్వు పక్కనుండు నేను వస్తున్నా అని చెప్పి ఎమ్మటనే మా అన్నయ్య వచ్చాడు. అన్నయ్య అంటే మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి, ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత చూసాడు, ఇంకా అర్థమైంది మమ్మీ కూడా హార్ట్ అటాక్ ద్వారా చనిపోయిందని చెప్పి. ఇంకా ఇక్కడ మెయిన్ క్యారెక్టర్ చెప్పలేదు నేను, మా అమ్మమ్మ వాళ్ళ హస్బెండ్ పేరే నాకు పెట్టింది Mehboob అని. ఆవిడ మా అమ్మ ఎప్పుడైతే చనిపోయిందో ఆ తర్వాత నుంచి మా అమ్మమ్మే ప్రతిదీ నాకు. ఇంకా ఆవిడ ఎలా చూసుకుందంటే ఇంకా అవి ఎక్స్ప్లెయిన్ చేయలేను నేను. చాలా బాగా నేనంటే పిచ్చి ప్రాణం ఆవిడకి. ఎందుకంటే వాళ్ళ ఆయన పేరు పెట్టుకుందని చెప్పి వాళ్ళ ఆయన కూడా తొందరగా చనిపోయాడని ఆయన పేరు నాకు పెట్టి నన్ను నాలోనే ఆయన చూసుకుంటూ ఉండేది. నేను సక్సెస్ అయితే ఆవిడ సక్సెస్ అయిన దానికన్నా ఎక్కువగా ఫీల్ అయ్యేది. ఏంటి ఆ ఏజ్లో ఆవిడ అంత బాగా ఫీల్ అయ్యేది. అలా ఆ తర్వాత నేను ఒక హోటల్లో పనిచేశాను. ఒక హోటల్లో అన్ని డెలివరీ అని ప్రతిదీ పనిచేశాను. ఆ డెలివరీ నుంచి సరే ఇలా కాదు, ఏదో ఒక చేతి పని ఉండాలి అని చెప్పి నేను కార్ డ్రైవింగ్ నేర్చుకున్నా. డ్రైవింగ్ నేర్చుకొని ఫస్ట్ వెళ్ళటమే నేను డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను. ఒక హాస్పిటల్లో vijayawadaలో. చాలా మంచోళ్ళు, నేనంటే చాలా ఇష్టం వాళ్ళకి, నన్ను ఏమి అనేవాళ్ళు కాదు. నేనంటే ఇంకా నేనేంటి 7th class చదువుకున్నా కూడా ప్రతి పని చేసేవాడిని. ఎలాగంటే ఆ సార్కి ఏమన్నా ప్రాబ్లం వచ్చినా లేకపోతే సార్ ఏమన్నా చేయాలన్నా నాకే చెప్పేవాళ్ళు డాక్టర్ గారు. అలా అంత ఇన్స్పైర్ చేశారు నన్ను. నేను ఇంతలా ఇప్పుడు ప్రస్తుతం ఇలా అవ్వటానికి కారణం అయితే ఆయనే. ఎందుకంటే ఏదో ఒక మనిషి అంటే ఏదో ఒక గోల్ ఉండాలి, లేకపోతే అసలు ఆడు మనిషే కాదు. ఎందుకంటే చెయ్యి, నువ్వెందుకు పుట్టావు నన్ను అడిగింది ఆయన ఒకటే, నువ్వెందుకు పుట్టావు, నువ్వెందుకు పుట్టావు అని అడిగాడు. దానికి నా దగ్గర సమాధానం లేదు. కాబట్టి ఒకరోజు నేను మామూలుగా నార్మల్గా పడుకొని నాలో ఏం టాలెంట్ ఉంది, కామన్గా నేను ఆలోచించింది నాలో ఏం టాలెంట్ ఉందని చెప్పి ఆలోచించా. నాకు అర్థమైంది ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను బాగా తింటా, ఫుడ్ నేను. అయితే సరే ఫుడ్ మీదే చేద్దాం. vijayawadaలో లాగా, vijayawada మాది vijayawada కదా, vijayawadaలో అందరూ చేసేలా కాదు, కొంచెం యూనిక్గా చేద్దాం. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు గిరిధర్ అని చెప్పి, ఆడు నన్ను ఇప్పుడు గురు గురు అని చెప్పి పిలుస్తాడు. ఏరా గురు, ఏంటి గురు అని చెప్పి పిలుస్తాడు. ఆడి ద్వారా ఈ గురు అనే పదం నాకు బాగా అలవాటైంది. సరే ఇలా అందరూ కొత్తగా ట్రై చేస్తున్నారు కదా, మనం కూడా హలో గురు అని చెప్పి మొదలెడదాం అని చెప్పి స్టార్ట్ చేశాను. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది నాకైతే. ఫస్ట్ వీడియో అంతేం లేదు కానీ సెకండ్ వీడియో vijayawada ఫేమస్ కాబట్టి vijayawadaలో పునుగులు వీడియో చేశాను. అది చాలా బాగా వైరల్ అయింది. ఆ వైరల్ అవడంతో ఇంకా ఇన్స్టాగ్రామ్లో బాగా 10K followers దాటిపోయారు. దాని తర్వాత 50K అని 60 అని ఇప్పుడు ప్రెసెంట్ బాగా వెళ్తుంది. ఇంత సక్సెస్ కారణం అయితే ఈ డాక్టర్ గారనే చెప్పచ్చు. నెక్స్ట్ ఏంటంటే నా ఫ్యామిలీ. నాకు 21 ఉన్నప్పుడు నాకు పెళ్లి చేసేసారు. ఎందుకంటే మా అమ్మమ్మ ఉందని చెప్పా కదా, మా అమ్మమ్మ నాకు పెళ్లి చేసేసి, బాబు నీకు నేను చచ్చిపోతే ఎవరు చేయరయ్యా, నీకు నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి చేపిచ్చేసింది. సరే చేసుకున్నా. ఆ అమ్మాయి కూడా నేనంటే బాగా ఇష్టం ఆ అమ్మాయికి. నేనేం చేసినా సపోర్ట్ చేసేది. నేను గేమింగ్ ఛానల్ అని పెట్టాను, అదేం వర్కౌట్ అవ్వాలా, అప్పుడు కూడా సపోర్ట్ చేసేది. ఆ అమ్మాయి రోజు చూస్తూ ఉండేది, బాగున్నాయండి మీ వీడియోస్, చాలా బాగా చేస్తున్నారని చెప్పి, నాకు ఎవరు లేరని చెప్పి బాగా సపోర్ట్ ఇచ్చారు నాకు మా అత్తయ్య వాళ్ళు కానీ, ఇటు సైడ్ నుంచి మా వైఫ్ వాళ్ళ సైడ్ నుంచి బాగా సపోర్ట్ ఇచ్చారు.
తర్వాత ఇలా ఫుడ్ ఛానల్ పెట్టి ఇంకా డ్రైవర్ జాబ్ ఆపేద్దాం, నెలకు వచ్చే 15,000 కూడా రావు, ఇంకా రావు, ఎలా ఎలా ఏం చేయాలనుకున్నప్పుడు కూస్తో కాస్త ప్రమోషన్స్ వచ్చినాయి. ఆ ప్రమోషన్స్ డబ్బులతోనే వచ్చిన డబ్బులు ఈ నేను జొమాటో డెలివరీ చేశాను. అప్పుడు జొమాటో డెలివరీ డబ్బులు ఈ డబ్బులు కలిపి ఇంట్లో సాగించేవాడిని. నాకు ఒక పాప. ఇలా అలా మెల్లగా వెళ్తా ఉన్నా సక్సెస్ అనేది ఇంకా పెరుగుతూ ఉండింది. ఇంకా రీచ్ అనేది ఎక్కువ వస్తాం వల్ల పెరుగుతూ ఉంది. ఇంకా దాని ద్వారా బాగానే వెళ్తుంది అనుకునేసరికి మళ్ళీ నేనంటే ప్రాణమైన నా అమ్మమ్మ, మా అమ్మమ్మ ఆవిడ కూడా చనిపోయింది. ఇంకా నాకు ఏడుపు అనేది ఎలా అంటే రాట్లా, ఏడుపు పోయింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఏ విషయం ఏడవను, నాన్న తెలీదు, ప్రేమ ఎలా ఉంటుందో తెలీదు, అమ్మ చూసుకుంది, బాగా చూసుకుంది, ఆ ప్రేమ కూడా మొత్తం నా పెళ్లి చూడలేకపోయింది. అప్పుడు కూడా ఏడ్చా, అమ్మమ్మ ఇంకప్పుడు కూడా ఏడ్చా. ఇంకా ఏడవటం అనేది నాలో పోయింది, ఎందుకో అది అర్థం కావట్లా. కాబట్టి నేను నా సజెషన్ ఏంటంటే, మీరు మీ ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ ఏంటో మీరు గుర్తించండి. గుర్తించి ఆ టాలెంట్ ఎలాగైనా సక్సెస్ చేయడానికి ప్రయత్నించండి.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.